పుష్ప టు ట్రైలర్లో ఈ ఆరు గమనించారా? ఈ అరగుండు వ్యక్తి ఎవరో గమనించారా? ఇలా మీరు గమనించని ఎన్నో విషయాలు ఎక్స్క్లూజివ్గా మీకోసం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa the rule theatrical trailer కాసేపటి క్రితమే విడుదలై మంచి రెస్పాన్స్ను అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. పుష్ప పార్ట్ వన్లో అంటే ఫైర్, కానీ పుష్ప పార్ట్ టూలో మాత్రం పుష్ప అంటే world wire. Director Sukumar narration విషయంలో మొదటి నుండే తోపు. పుష్ప సినిమాకి అల్లు అర్జున్ క్యారెక్టర్ ఏ ప్రధాన బలం, ఆ క్యారెక్టర్లో ఉండే యాటిట్యూడ్కి చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కనెక్ట్ అయ్యే ఉంటారు. ఈరోజు తగ్గేదేలే అనే మేనరిజాన్ని మనం నిజ జీవితంలో ఏదో సందర్భంగా ఉపయోగిస్తూనే ఉంటాము. ఆ రేంజ్ ప్రభావం చూపించింది ఆ క్యారెక్టర్. పార్ట్ టూలో ఆ క్యారెక్టర్ని మరింత పవర్ఫుల్గా సానబెట్టినట్టు అనిపిస్తుంది. ట్రైలర్ చివర్లో అల్లు అర్జున్ పుర్రెలమాల మెడలో వేసుకొని తగ్గేదేలే అనే డైలాగ్ చెప్తుంటే అభిమానుల రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అయితే ఈ ట్రైలర్లో ఎవరు గమనించని ఆసక్తికరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. జాతర ఎపిసోడ్లో ఓ వ్యక్తి చీర కట్టుకొని అరగుండు గెటప్లో కనిపిస్తాడు. అతని మెడలో చెప్పుల మాల ఉంటుంది. ఇందులో అరగుండులో కనిపించిన నటుడు ఎవరు అనేదే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. చాలామంది ముందుగా ఫహద్ ఫాజిల్ అని అనుకున్నారు, కానీ అతను కాదు. పుష్ప పార్ట్ వన్లో కనిపించిన జాలిరెడ్డి గుర్తున్నాడా? ఆ పాత్రనే ఇది. ఈ పాత్రకి Kannada young director hero Dolly Dhananjaya చేశాడు. శ్రీలీలతో అసభ్యంగా ప్రవర్తించినందుకు జాలిరెడ్డిని చిత్తు చిత్తుగా కొడతాడు పుష్ప. మళ్ళీ అతను పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాత పుష్పాని దొంగ దెబ్బ తీసేందుకు జాతరలో ఇలాంటి వేషం వేసుకొని వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే ట్రైలర్ మధ్యలో ఎర్ర చందనాల శవాన్ని పేర్చి కలుస్తారు. ఈ సినిమాలో హీరోయిన్ రష్మిక చనిపోతుంది అనే విషయం సోషల్ మీడియాలో చాలా కాలం నుండి ప్రచారం అవుతూనే ఉంది. ఆమె శవాన్నే పుష్ప కాల్చినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతో విలువైన ఎర్రచందనంతో ఒక శవాన్ని కాల్చడం అంటే ఖచ్చితంగా అతనికి ఎంతో ఇష్టమైన వ్యక్తి చనిపోయి ఉండాలి అని అంటున్నారు. మరికొందరు తన అమ్మగారు చనిపోయారని మరో కొంతమంది అనుకుంటూ వస్తున్నారు. ఓవరాల్గా ట్రైలర్ మొదటి భాగం ఎంత ఇంపాక్ట్ చూపించిందో అంతకు మించి రెండో భాగం ఉంటుందనే ఎక్కువ మంది అభిమానులు కోరుకుంటున్నారు. ఈ చిత్రంలో అల్లు అర్జున్ తాను సంపాదించిన డబ్బు మొత్తాన్ని పేద ప్రజలు పంచిపెట్టుతున్నట్లుగా గ్లింప్స్ వీడియోలో చూపించారు చిత్రబృందం. ఆ యాంగిల్ని ఎందుకు ట్రైలర్లో చూపించలేదు అనేది సుకుమార్పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.